శ్రీమాత్రే నమః. అక్షరాల ఆణిముత్యం. పరమేశ్వరుడు నిరాకారుడే, సందేహం లేదు. కానీ నిరాకారుడిని ధ్యానం చేయటం ఎట్లా? ఆకారం ఉంటేనే కదా ధ్యానం చేసేది. ఆకారాన్ని దర్శించటం కోసమే ధ్యానం అనేది పెద్దలు పెట్టారు. మనం ధ్యానం చేస్తున్నంతసేపు ఆ భగవంతుణ్ణి స్మరించుకుంటూ అతని రూపాన్ని దర్శించుకునే ప్రయత్నం చేయాలి ధ్యానంలో. భక్తి అంటే ఊరకే దండం పెట్టి టెంకాయలు కొట్టడం కాదు, మన మనస్సుని ఆ భగవంతుని యందు లగ్నం చేయటం. దానికి చాలా శ్రద్ధ అవసరం. మన మనసు అంత నిలకడగా ఆ భగవంతుని వైపు మరలదు. దానిని ధ్యానంలోనే మనం ఆ భగవంతుణ్ణి దర్శించగలం. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.